నూట యాభై కిలోల బరువున్న సిలువ, చెక్క, మేకులు గురించి మాట్లాడట్లేదు. ఎంత గుండె బరువు ఎక్కువైపోయింది తెలుసా? మా సమస్త మా ఒక్కరిది మన నలుగురు బాధ్యత మొయ్యలేకపోతున్నాం కుటుంబంలో. మనకున్న నలుగురు బాధ్యత మనం మొయ్యలేకపోతున్నాం. ఆయన సమస్త మానవాళి భారమంతా సిలువ మీద మోసుకున్నాడు. అది నిజంగా భారం. అదంతటితో ఏం చేస్తున్నాడు? అది మొయ్యటానికి ఎందుకు ఇష్టపడ్డాడు తెలుసా? తండ్రి మీద ప్రేమతో. తండ్రి అంటున్నాడు, నాకు పలానా నాని కావాలా, పలానా కుటుంబం కావాలా, ఈ జీవితాలన్నీ కావాలా, కానీ వాళ్ళతో మాట్లాడే అవకాశం లేదు, వాళ్ళతో ఉండే అవకాశం లేదు, ఎందుకంటే పాపం అడ్డుపడింది. ఈరోజు వాళ్ళతో కలిసి ఉండాలి అంటే మరి ఏం చెయ్యాలా? నిర్దోషమైన రక్తము కార్చబడాలా. సరే నేను కారుస్తాను అనేసి ఆయన ఏం చేశాడు? సిలువెక్కాడు. నిర్దోషమైన రక్తాన్ని అయినా కార్చాడు. నీ నా పాప భారాన్ని, పాప భారాన్ని అన్నిటికన్నా గొప్ప భారం ఏంటో తెలుసా? పాప భారం. పాప భారం అది ఎవరిని అడిగితే అంటే చంపినోడిని అడగండి ఒకసారి, ఎవరైనా నరహత్య చేసిన వాళ్ళని అడగండి ఎట్లా ఫీల్ అవుతున్నావని. అసలు వాడు నిజంగా బతుకున్నాడు కానీ చచ్చినోడితో సమానం. ఎందుకంటే పాప భారం రోజుకి అంత అవసరం లేదు. ఇప్పుడు ఎవరినో అనవసరంగా తిట్టావు, అనవసరంగా తిట్టావు అన్న విషయం నీకు తెలుసు. మనసులో ఎలాగుంటుంది ఇప్పుడు నీకు? నీ మనస్సాక్షి ఏమంటది? ఏ తప్పు చేసావు, అనొద్దు అన్నావు, అనొద్దు అన్నావు, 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 అన్నావు అన్న మనస్సాక్షి నేను వేధిస్తూనే.